హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో రంజాన్ స్పెషల్ sheer khurma చూపిస్తున్నానండి. sheer khurma ఎక్కువ టేస్టీగా అలాగే చిక్కబడకుండా ఇలానే ఉండాలి అంటే కొన్ని టిప్స్తో చూపిస్తున్నాను. దీంట్లో ఒక ఇంగ్రీడియంట్ వేశారంటే టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. ముస్లిమ్స్ చేసుకునే అచ్చంగా sheer khurma అని చూపిస్తున్నాను కాబట్టి వీడియో కంప్లీట్గా చూసి మీరు కూడా ఈసారి తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక పది వరకు బాదం పలుకులు వేసుకోవాలి. అలాగే ఒక పది వరకు జీడిపప్పు కూడా వేసుకోవాలి. మెయిన్గా దీనికి డ్రై ఫ్రూట్సేనండి. అలాగే దీంట్లోకి నాలుగు ఎండు ఖర్జూరాలు వేసుకోవాలి. ఖర్జూరాలు అనేది కంపల్సరీగా వేసుకోవాలండి. ఒక మూడు డేట్స్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ పిస్తా పలుకులు ఒక ఆరేడు వరకు తీసుకుంటే సరిపోతుందండి. మీరు తినే దాన్ని బట్టి, మీ ఇంట్రెస్ట్ని బట్టి తీసుకోండి డ్రై ఫ్రూట్స్ని. అలాగే ఒక టేబుల్ స్పూన్ పుచ్చగింజలు కూడా వేసుకొని వీటన్నిటిని నీళ్లు పోసి ఒక రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఈ డ్రై ఫ్రూట్స్ ఎంత ఎక్కువ వేసుకుంటే sheer khurma అనేది అంత టేస్టీగా ఉంటుంది. తినే వాళ్ళైతే మీకు ఏవి ఇష్టం ఉంటే అవి కొంచెం ఎక్కువ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు వీటిలో మునిగే వరకు నీళ్లు పోసేసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. ఒకవేళ మీకు గనక టైం లేకపోతే వేడి నీళ్ళు పోసుకొని ఒక మూడు గంటలు నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి నేనైతే నైట్ అంతా నానబెట్టుకుంటానండి. మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి, పూర్తిగా నానిపోయాయి. ఇలా నానిన వీటిలోంచి ఇప్పుడు బాదంకి పైన పొట్టు తీసేసుకోవాలి. అలాగే పిస్తాను అన్నిటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా, మరీ చిన్నగా కాదండి, ఇగో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. అన్నీ కూడా అలానే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ సేవియన్ తీసుకున్నానండి నేను. ఇక్కడ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది. మనకు ఇది చుట్టలుగా వస్తుంది, లేదంటే పొడుగ్గా వస్తుందండి. సేమియా కాదు, సేవియన్ అంటారు దీన్ని. రంజాన్ నెలలో మనకి ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుందండి. ఇది సూపర్ మార్కెట్లో, డిమార్ట్లలో కూడా ఉంటుంది. నెక్స్ట్ స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోవాలండి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది మెయిన్ అదే, అడుగు మందంగా ఉన్న ప్యాన్ తీసుకొని దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కూడా కొంచెం ఎక్కువే పడుతుందండి. దీంట్లోకి ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ పెట్టుకున్నాం కదా, వాటిని వేసేసుకోవాలి. వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయ్యాక దీంట్లోకి కిస్మిస్లని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని వీటన్నిటిని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. పచ్చివి కాబట్టి కొంచెం టైం పడుతుంది. లో ఫ్లేమ్లోనే ఈ విధంగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. నెయ్యి ఉంచేసి ఓన్లీ డ్రై ఫ్రూట్స్ని మాత్రమే ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా మొత్తం తీసుకొని పక్కన పెట్టేసుకొని అదే నెయ్యిలోకి మనం తీసుకున్న సేవియాను వేసేసుకోవాలి. నేను ఇక్కడ రోస్ట్ చేసిన సేమియానే తీసుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర వైట్ కనుక ఉంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది ఫ్రై చేసుకోవడానికి. నేను రోస్టెడ్ సేమియా తీసుకున్నాను కాబట్టి చాలా ఫాస్ట్గానే అయిపోతుంది, ఎక్కువ టైం పట్టది. రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇలా మంచి కలర్ వచ్చాక నెక్స్ట్ దీంట్లోకి నేను కాచి చల్లార్చిన పాలు టోటల్గా ఏడు వందల యాభై గ్రాముల పాలు, చిక్కటి పాలు వేసుకుంటున్నానండి. ఫుల్ క్రీమ్ మిల్క్ అంటారు కదా వాటిని.
ఒకవేళ మీరు ఫ్రెష్ పాలు తీసుకుంటే, వేడి చేయని పాలైతే ముందుగా సేవియాన్ని తీసి ఒక గిన్నెలోకి తీసేసుకొని పాలను వేడి చేసుకోండి. పాలు మరిగినాక దీన్ని వేసుకోండి. నేను ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలు కాబట్టి డైరెక్ట్ దాంట్లోనే పాలు వేసేసుకున్నాను. సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ ఉందండి పాలైతే. ఇలా చిక్కటివి తీసేసుకోవాలి. తీసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఉడికించుకోవాలి. ఒక పక్కన వీటిని ఉడికించుకుంటూనే ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి ఇది, దీంట్లోకి ఒక మూడు టీ స్పూన్ల పాల పౌడర్ వేసుకోవాలి. ఇలా పాల పౌడర్ వేసుకున్నాక దీంట్లోకి నీళ్లు పోసుకొని ఎక్కడ ఉండలనేది లేకుండా నీట్గా కలుపుకోవాలండి. అస్సలు ఉండలనేది ఉండొద్దు, ఎందుకంటే మనం దాంట్లో వేసాక ఉండలుగా వచ్చేస్తుంది కాబట్టి ఇలా ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా కలుపుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఈ పాల పౌడర్ వేయడం వల్ల షీర్ కుర్మాకి మంచి చిక్కదనం అనేది వస్తుంది. ఒకవేళ మీరు పాల పౌడర్ ప్లేస్లో కండెన్స్డ్ మిల్క్ అయినా వేసుకోవచ్చండి, ఏదైనా వేసుకోవచ్చు. కండెన్స్డ్ మిల్క్ కానీ మిల్క్ పౌడర్ కానీ రెండిట్లో ఏదో ఒకటి వేసుకున్నా పర్వాలేదు. ఒకవేళ ఈ రెండు కనుక మీ దగ్గర లేదనుకోండి, పంచదారనే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. నేను ఇక్కడ ఒక ఐదు టేబుల్ స్పూన్ల వరకు పంచదార వేసుకున్నాను, ఎందుకంటే మనము ఆల్రెడీ మిల్క్ పౌడర్ వేసుకుంటున్నాము, దాంట్లో కొంచెం షుగర్ ఉంటుంది కాబట్టి తక్కువ వేసుకున్నాను. మీ దగ్గర ఇవి లేవనుకోండి, షుగరే ఇంకొంచెం పావు కప్పు అంతా వేసేసుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. సేవియన్ అనేది తొందరగా ఉడుకుతుందండి, ఎక్కువ టైం పట్టదు. మరి మెత్తగా ఉడికించామనుకోండి ముద్దలాగా అవుతుంది, కాబట్టి లో ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉడికింది కదా, దీంట్లోకి మనం మిల్క్ పౌడర్ పాలు ఉన్నాయి కదా, అది వేసేసుకొని ఉండలు కట్టకుండా నీట్గా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఒకవేళ మీరు కండెన్స్డ్ మిల్క్ వేసుకోవాలనుకున్నా ఇదే టైంలో యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఒక పావు కప్పు వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం ఇలాచి పొడి వేసుకుంటున్నాను. వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఫైనల్గా ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. మనకి ఈ విధంగా థిక్నెస్ వచ్చిందంటే మనకు sheer khurma అనేది రెడీ అయిపోయినట్టే. చూడండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కదా. దీంట్లోకి ఇప్పుడు ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవాలి. వీటన్నిటిని మొత్తం వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని మీరు కావాలంటే దీనిపైనుంచి ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు, ఎందుకంటే నేను ముందుగానే నెయ్యి ఎక్కువ వేసుకున్నాను కాబట్టి. ఇప్పుడు మనకు రెడీ అయిపోయిందిగా, స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నా బాగుంటుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా కన్సిస్టెన్సీ కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. పూర్తిగా చల్లారినా కూడా ఇదే థిక్నెస్తో ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం అస్సలు మర్చిపోకండి. అలాగే నచ్చింది ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. అలాగే మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.